హలో అండి, హాయ్, నమస్తే, welcome back to my channel SRIKALA VLOGS. ఈరోజు అయితే వీడియో ఏంటంటే మా పాపకి హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేశానండి. అది మా పాప హెయిర్కి అప్లై చేస్తాను. అండ్ ఏమేమి వేసానో చూసేయండి. ఒక కప్పు మెంతులు, దాంట్లో ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్, ఇవి ఓవర్ నైట్ నానబెట్టేసానండి. నానబెట్టేసి ఉదయాన్నే మిక్సీ జార్లో అవి రెండు వేసుకొని ఒక కప్పు పెరుగు అండ్ పెద్ద సైజు కలమంద సైజు వేసి మీకు బాగా మెత్తగా మిక్సీ పట్టానండి. ఇలా ఫస్ట్ హెయిర్ని మనం ఎప్పుడైనా కానీ చిక్కులో ఏ ప్యాక్ పెట్టుకోకూడదు. ఫస్ట్ మనం దువ్వాలి, ఆ చిక్కు అంతా పోవాలి. చిక్కు అంతా పోయిన తర్వాతనే ఏదైనా అప్లై చేసుకోండి. అండ్ ఇప్పుడు అది మొత్తంగా క్లార్ఫ్కి మొత్తంగా హెయిర్ మొత్తంగా పట్టించుకోవాలి. అండ్ మా పాపకైతే 4 టైమ్స్ మన తలనీలాలు ఇచ్చామండి దేవుని దగ్గర. అందుకు కొంచెం షార్ట్ ఉన్నాయి హెయిర్. ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ స్మూత్గా మనకు చుండ్రు అలాంటివి ఏవి లేకోకుండా బాగుంటుంది. అండ్ పిల్లలకి చలవగా ఉంటుంది తల. అందు మనం వాళ్ళు చల్లదనాన్ని కూడా ఇస్తుందండి. ఇలా మనము మీకు కుదిరినప్పుడు వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి 2 సార్లు అలా మీరు ప్యాక్ వేసుకోవడానికి ట్రై చేయండి. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ హెయిర్ ప్యాక్. మెంతులు అయితే మనకు డాండ్రఫ్ క్లీన్ చేస్తానికి ఉంటుంది. అండ్ కలమంద స్మూత్ని ఇస్తుంది. ఫ్లాక్స్ సీడ్స్ కూడా దాంట్లో జిగురు ఎక్కువ ఉంటుంది, అందుకు హెయిర్ అనేది స్మూత్గా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా చెప్పండి. సండే వచ్చిందంటే కంపల్సరీ మా పాపకైతే ఏదో ఒకటి పెడతా ఉంటా అండి హెయిర్ ప్యాక్ అనేది, వాళ్ళకు హెయిర్ గ్రోతింగ్ అందు బాగా రావాలని. అండ్ మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా పెడుతూ ఉంటారు. ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో ఇలాగనే వాళ్ళకి ఏదో ఒకటి బాగా హెయిర్ బాగా రావాలని ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటారు. నేనైతే ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాను తనకు బాగా రావాలని హెయిర్. అండ్ స్నానం చేసేసి బాగా తడిపోయేంత వరకు తుడుస్తానండి ఎప్పటికైనా కానీ.
ఇది నా హెయిర్ ప్యాక్ వీడియో.
ఈ వీడియో మీకు ఎలా నచ్చింది?
ఈ వీడియో మీకు ఎలా నచ్చింది ఫ్రెండ్స్?
నచ్చితే లైక్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి
షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి,
అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి,
మమ్మ ఛానల్ని
సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి.
అండ్ మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈ హెయిర్ ప్యాక్.
మీరు ట్రై చేస్తారా హెయిర్ ప్యాక్?
బాగుంటుంది హెయిర్,
బాగుంటుంది.
మీరు చేయండి.
మీరు చేయండి. ఎలా నచ్చింది?
నచ్చితే లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇలాగే.
మమ్మల్ని సపోర్ట్ చేయండి అలాగే.
And bell.